హాయ్ అండి, welcome back to my channel tales of Yokshith. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే please do subscribe to my channel అండి. అండ్ ఇది నా లాస్ట్ వీడియో కంటిన్యూషన్. లాస్ట్ వీడియోలో మేము ఢిల్లీ నుంచి అమృత్సర్ మా ట్రైన్ జర్నీ అండ్ అమృత్సర్లో మేము జలియన్ వాలాబాగ్ అనే ప్లేస్ చూసాము. అది కంప్లీట్గా వ్లాగ్ తీసి నేనైతే వ్లాగ్ అప్లోడ్ చేశాను. ఎవరైనా వీడియో చూడకపోతే వెళ్ళి మన ఛానల్ ఉంటుంది చూసేయండి. అండ్ ఇంకా అది ఆ వీడియోకి ఇది కంటిన్యూషన్. జలియన్ వాలాబాగ్ నుంచి మేమైతే వాగా బోర్డర్కి వచ్చాము. వాగా బోర్డర్ అంటే ఇండియాకి పాకిస్తాన్కి అటారీ అనే విలేజ్లో ఒక బార్డర్ ఉంటుంది. ఆ బార్డర్లో ఇండియా వాళ్ళు Pakistan వాళ్ళు పరేడ్ అయితే చేస్తారు. సో అక్కడికైతే వచ్చాము చూద్దామని చెప్పి.
ఇంకా జలియన్ వాలాబాగ్ అనే ప్లేస్ నుంచి వాగా బార్డర్కి నియర్లీ 1 అవర్ నుంచి 45 మినిట్స్ అలా ఉంటుంది. మేము ఆటో బుక్ చేసుకుని అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత లాకర్లో బ్యాగ్స్ అవి కూడా పెట్టేసుకున్నాము. ఆ లాకర్లో బ్యాగ్ పెట్టడానికి 300 రూపీస్. ఇంకా లాకర్లో బ్యాగ్ పెట్టేసి ఆ కీస్ అయితే మాకు ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఇంకా 1 కిలోమీటర్ నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుని అయితే మనం వెళ్ళాలి. ఇక్కడ అందరూ చూసారా నార్మల్ పీపుల్కి, మేము డిఫెన్స్ కాబట్టి మా హస్బెండ్ ఐడి కార్డ్ చూపిస్తే మాకు వేరే రూట్ నుంచి అలౌ చేశారు. ఈ రూట్లో విఐపీస్, డిఫెన్స్ వాళ్ళు వీళ్ళందరికైతే ఇక్కడ సపరేట్గా ఎంట్రన్స్ అనేది ఉంది. మన ఖచ్చితంగా ఎవరైనా డిఫెన్స్ వాళ్ళు ఉంటే ఐడి కార్డ్ అయితే మీతో పాటు తీసుకొని వెళ్ళండి, చాలా బెనిఫిట్ ఉంటుంది మీకు. అండ్ ఇక్కడ వెళ్తున్న వేలో అయితే ఎంత బిజినెస్ అంటే మనకి ఫ్లాగ్ పెయింటింగ్ వేస్తానని చెప్పి టీ షర్ట్ మీద ఫ్లాగ్, టీ షర్ట్స్, క్యాప్స్ ఇవన్నీ కొనుక్కోమని అలా మన వెనకాల పడుతూనే ఉంటారు. బెస్ట్ కొనుక్కోపోవడం బెస్ట్, ఎందుకంటే చాలా ఎక్కువ ప్రైస్కి అండ్ మనకి చాలా మోసాలు జరుగుతాయి అక్కడ. అందుకే ఎవరు కొనుక్కోకుండా ఉంటే బెస్ట్ అక్కడికి వెళ్తే. అండ్ ఇక్కడ కూడా మా హస్బెండ్ ఒక ఆఫీసర్తో మాట్లాడారు, లోపలికి ఇలా డిఫెన్స్ వాళ్ళమని చెప్పి పంపించమంటే మాకు మళ్ళీ ఆ సపరేట్గా పంపించారు. ఆ సైడ్ వెళ్తున్న అందరూ నార్మల్గా సివిలియన్స్ వెళ్తున్నారు, మాకైతే ఇలా డిఫెన్స్ మధ్య నుంచి పంపించేశారు. అండ్ ఇది నేనైతే బార్డర్కి వచ్చేసాము. ఇక్కడ చూసారా, ఇక్కడ ఉన్న సీట్స్ ఇవన్నీ అయితే పైన డిఫెన్స్ వాళ్ళకి, విఐపీస్కి, ముందు అడ్వాన్స్ బుకింగ్ వాళ్ళకైతే ఇవి. అండ్ అవన్నీ నార్మల్గా కూర్చోవడానికి. ఇంకా మమ్మల్ని ఐడి కార్డ్ చూపించాం కాబట్టి మేము డెఫినెట్గా ఇక్కడైతే వచ్చి కూర్చుని పోయాము. అండ్ ఇదే ఆ బార్డర్ గేట్. నేను చెప్తున్నాను, ఇది ఇండియా అండ్ ఇది Pakistan. ఆ గేట్ దాటితే మనం పాకిస్తాన్లోకి వెళ్ళిపోయినట్టే. ఇంకా మేమైతే మా సీట్లో వచ్చి కూర్చుని పోయి మేము చాలా ఎర్లీగా వచ్చేసాము. 6 o'clock parade start అవుతుందంట. మేమైతే 4:30 అలా వచ్చేసాము. చాలా హ్యూమిడిటీ ఎక్కువ ఉంది, ఎండ ఉందని చెప్పి ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము. ఇక్కడ మన ఇండియాలో అయితే చాలా వరకు ఆక్యుపై అయిపోయే ప్లేసెస్ అన్నీ, బట్ అటుపక్క పాకిస్తాన్లో చూడండి ఎవ్వరూ రాలేదు అసలు, ఎంత తక్కువ మంది వచ్చారో పెరేడ్ చూడడానికి. అండ్ అది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది, అందుకే అంత నీట్గా లేదు. మనదైతే ఎంత నీట్గా ఉంది, ఫుల్ ఎంత క్రౌడ్ వచ్చారంటే అంత క్రౌడ్ వచ్చారు. ఇంత లిమిట్ అనేది ఏమీ ఉండదు అసలు, టికెట్ కూడా ఏమీ ఉండదు, మన ఫ్రీ ఎంట్రీ అన్నిటికీ. ఎంతమంది వచ్చినా సరే సరిపోతాయి ప్లేసెస్. ఆ పైనంతా ఇంకా ఖాళీగానే ఉంది.
ఇంకా స్టార్టింగ్ రాగానే 6 o'clockకి పెరేడ్ అయితే స్టార్ట్ చేస్తారు. పరేడ్ స్టార్టింగ్లో గర్ల్స్కి ఫ్లాగ్ ఇచ్చి ఫస్ట్ వాళ్ళని పరిగెట్టిస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే నేను కూడా డ్యాన్స్ వేస్తున్నాను. గర్ల్స్ అందరిని పిలిచి డ్యాన్స్ వేయమన్నారు. ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్ నుంచి ఏ ఏ స్టేట్ నుంచి వచ్చారో తెలీదు, వాళ్ళందరూ అక్కడ నించొని డ్యాన్స్ వేస్తుంటే ఎదురుగా Pakistan లో పెట్టుకొని నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. మా హస్బెండ్ నాకు పర్మిషన్ ఇచ్చారు వెళ్ళి డ్యాన్స్ వేయమని చెప్పి. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అక్కడ అందరితో కలిపి డ్యాన్స్ వేయడం. ఇది అవతల Pakistan వాళ్ళైతే ఏమీ చేయట్లేదు, జస్ట్ వాళ్ళదైతే కామ్గా ఉన్నారు. ఇక్కడ మన వాళ్ళు రచ్చగొట్టడానికి ఇక్కడికి పిలుస్తున్నారు, ఇంకా పిలిచి డ్యాన్స్ వేయమని చెప్పి. నియర్లీ 4 to 5 songs అయితే వేసాము డ్యాన్సెస్. అందరూ ఇంకొచ్చి ఫుల్ ఎనర్జీ వచ్చేసింది అక్కడికి వెళ్ళి డ్యాన్స్ వేయడానికి. ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ వచ్చి డ్యాన్స్లు వేశారు. నిజంగా ఇది ఒక బెస్ట్ మూమెంట్ అని చెప్పాలి లైఫ్లో. అలా Pakistan వాళ్ళ ముందు మనం ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్ వాళ్ళతో ఇలా నించొని డ్యాన్స్ వేయడం. నా పక్కన రాజస్థాన్ ఆవిడ కొంచెం ఓల్డ్, ఆవిడ కూడా వచ్చి డ్యాన్స్ చేసేస్తుంది. అసలు గూస్ బంప్స్ వచ్చాయి ఆ మూమెంట్లో నాకైతే. అంత ఎనర్జీ, ఇంకా ఇలాంటి మూమెంట్ నీకు ఎప్పుడు రాదనుకుంటా లైఫ్లో, అంత మంచి మూమెంట్ వచ్చింది. ఇంకా నేను 4 సాంగ్స్కి అలా డ్యాన్స్ వేసి ఇంకా వెళ్ళిపోయాను. మా yokshi చిన్నాడు కదా ఏడుస్తున్నాడు అని చెప్పి ఇంకా నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకో సాంగ్కి అయితే డ్యాన్స్ వేశారు అందరూ. ఇలా డ్యాన్సెస్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే ఇంకా అలా డ్యాన్సెస్ ఏ వేసాము. తర్వాత అయితే పరేడ్ స్టార్ట్ అయింది.
ఫస్ట్ అయితే BSF లేడీస్తో అయితే పరేడ్ స్టార్ట్ చేశారు. నిజంగా ఎంత బాగా చేశారంటే చాలా ప్రౌడ్గా అనిపించింది వాళ్ళని చూస్తే నాకు. ఇక్కడ ఇండియాలో పరేడ్ చేస్తుంటే అవతల Pakistan వాళ్ళు మాత్రం ఒక అతను ఫ్లాగ్ పట్టుకొని తిరుగుతున్నాడు అంతే. పరేడ్ ఇంకా స్టార్టే చేయలేదు. చాలాసేపటి తర్వాత పరేడ్ అయితే స్టార్ట్ అయింది. ఇటు ఇండియన్స్ అటు పాకిస్తాన్స్ కలిపి పరేడ్ అయితే స్టార్ట్ చేశారు. నిజంగా ఎంత బాగా చేశారంటే మన వాళ్ళు వెళ్ళి మీసాలు తిప్పుతుంటే ఎంత ప్రౌడ్గా అనిపించిందో. ఎలా జరిగిందో పరేడ్ అనేది చూసేయండి.
ఇంకా పరేడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అందరిని నించోమని చెప్పి నేషనల్ అందం వేసి అందరిని అయితే పంపించేశారు. బట్ కానీ పంపించినప్పుడు కొంచెం క్లమ్జీ అయిపోయింది, అంటే అందరినీ ఒకేసారి పంపించడం వల్ల. బయట అయితే క్లైమేట్ చాలా బాగుంది. అండ్ ఇవన్నీ పంజాబ్లో Amritsarలో అటారీ అనే విలేజ్లో ఉన్న పొలాలు. ఇవన్నీ Pakistan border village ఇది. అండ్ అవతల Pakistanలో వాగా అనే విలేజ్ బార్డర్. మధ్యలో అయితే ఫెన్సింగ్ వేసి ఉంది అంతే. అటుపక్క పొలాలు Pakistan కనిపిస్తున్నాయి, ఇటుపక్క అయితే ఇండియన్ పొలాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకో నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళాము. మేమైతే నెక్స్ట్ గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అది ఎలా ఉంటుంది ఏంటనేది అయితే నేను నెక్స్ట్ బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు stay tune and please subscribe.